ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నా అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా తోటలో ఉన్నాను. అంటే ఇక్కడ ఇది మా తోట చూడండి ఫ్రెండ్స్, అంతా మామిడి తోట అనమాట. దీనిలో కొద్దిగా కసువు నాటుకున్నాము. సో ఇంటి దగ్గర మా ఆవు ఉంది. ఆవు కసువు లేకన్నా అంబా అంబా అంటుంది అనమాట. సో కొంచెం కసువు కోసుకుని పోదాం అనేసి నేను మా తమ్ముడు వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, అంటే మా వాడు దారాలంతా బాగా పరుస్తున్నాడు కసువు అంటే తీసుకెళ్ళడానికి. ఓకేనా ఫ్రెండ్స్, దో ఇదన్నమాట మా కసువు తోట. ఇది మొత్తం చూస్తున్నారా, ఇది మొత్తం మామిడి తోట అనమాట. ఎంతమంది అనమాట. సో ఆవులు మా ఇంటి దగ్గర ఉన్నాయి, కనిపిస్తుందా? కనిపించలేదు, నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. దో ఇప్పుడైతే మేము కసువు అయితే తీసుకెళ్తున్నాము. దో మా తమ్ముడు అయితే దారాలు వేస్తున్నాడు. మంచిగా పెద్ద పెద్ద మోపులు ఎత్తుకుపోయి ఆవులకేసి మంచిగా ఆవులు తింటాయన్నమాట. సో ఈ అంటే ఇక్కడ మంచి వేసవి కాలం అన్నమాట. ఇది మంచి మంచి ఎండలు బాగా వస్తున్నాయి. సో కసువు కూడా చాలా డిమాండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అంటే వాటర్ కూడా బోర్ నుంచి తక్కువగా వాటర్ కూడా వస్తుంది. కసువు ఆవులు కూడా పెద్దగా లేకుండా అయిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఫ్రెండ్స్ చూడండి, కసువు అంటే కోసేసాము. కసువు కోసి తీసుకెళ్తున్నాను. సో మా తమ్ముడు ఒక మోపు, నేను ఒక మోపు తీసుకెళ్తున్నాను. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, అంటే మా తమ్ముడు పెద్ద మోపు తీసుకున్నాడు, నేను కొంచెం చిన్న మోపు తీసుకున్నాను. ఓకేనా. అంటే చూడండి, ఇదో కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ ఆవులు అక్కడ అంబా అంబా అని మక్కలే చూస్తున్నాయి. సో ఇప్పుడు ఆ ఆవులకి అనేది కసువు ఎత్తుకుని వేయాలన్నమాట. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, మేము కసువు తీసుకుని పోతుంటే ఆవు ముందుకి తలతో ఇలా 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 అంటుంది. దో మీ ఇంటి దగ్గరికి వచ్చేసినాము. ఓకేనా. ఇప్పుడు అయితే ఆవులకి కసువు అయిపోతున్నాం. చూడ అమ్మ వేసాడు మా వాడు కైలేకి. ఇప్పుడు ఆవులు ఉన్నాయి కదా, ఆవులకి కసువు అనేది మేము వేస్తాం అనమాట. ఓకేనా. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పిన్నమ్మ నీళ్ళు కడేదానికి పోతుంది కసువుకి. దో అక్కడ ఫ్రెండ్స్, అంటే ఈ ఎండాకాలంలో ఆవులకి కసువు లేకన్నా చూడండి. దో ఇప్పుడైతే ఇప్పుతున్నాడు కసువు మూట. చూడండి, దారం ఇప్పుతాడు, దారం ఇప్పి ఆవుకి కసువు అని వేయాలన్నమాట. దో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా కసువు. సో అక్కడ ఏంటంటే కొంచెం వంకాయలు, కొంచెం మిరపకాయలు అనేది నాటినారు. ఓకేనా. అమ్మ వేసాడు కొంచెం కసువు. ఓకేనా. ఇంకా కొంచెం వేయాలి, అంతే రెండు ఆవులు ఉన్నాయి, ఏం సరిపోదు. ఓకేనా. చూడండి, ఇంకా కొంచెం ఇప్పుడు ఆవుకి సో వేసాడు, ఈ రెండు ఆవులకి అయితే వేసాడు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా పక్కన చిన్న దో చిన్న దూడ ఒకటి ఉంది, ఈ పక్కన పెద్ద ఆవు ఒకటి ఉంది కదా. ఈ ఆవుకి నేను తీసుకొని వచ్చిన కసువు వేసినాను అనమాట. ఇదో చిన్న దూడకి పెద్ద కసువు తీసుకుని పోతున్నాడు చూడండి. అమ్మ ఎంతలో కసువు తీసుకెళ్తున్నాడా. సో ఇది చిన్న దూడకైతే వేసినాము. సో ఈ మిగిలిన బ్యాలెన్స్ కసువు కొంచెం ఈవినింగ్ టైంలో వేస్తాం అన్నమాట. Okay friends, okay bye bye.